నల్గొండ జిల్లా మునుగోడు పెద్ద చెరువును మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మండల అధికారులతో కలిసి సోమవారం పరిశీలించారు. చెరువు భూమిని వెంటనే సర్వే చేపట్టాలని, ఆక్రమణకు గురైన భూమిని వెంటనే గుర్తించి కబ్జాదారులకు నోటీసులు జారీ చేయాలని అధికారులను ఆదేశించారు.
వెంటనే హద్దులు నిర్ణయించాలని సూచించారు. చెరువు భూమి నివేదిక తయారు చేయాలని రెవెన్యూ అధికారులకు ఆదేశించారు. కబ్జా చేస్తే ఊరుకునేది లేదన్నారు. ఇన్ఛార్జ్ తహసీల్దార్ నరేష్, ఇన్ఛార్జ్ ఎంపీడీఓ విజయభాస్కర్, నీటిపారుదల శాఖ డిఈ ప్రేమ్ కుమార్, సర్వర్ నాగేశ్వరరావు పాల్గొన్నారు.
అశోక్లే.
అదే కదా చంద్రుడి మీదకి పోయేది, అదే కదా. బోడం పడితే మీద బోడం అట్లా కదా.
ఇక్కడ వస్తాయి బాగా.
ఇప్పుడు చెప్పి గుళ్ళూరు కూడా మొద్దా పోస్తుంది సార్ ఇప్పుడు.
మేము అవపడదు మునుగోడు మేము పోలీసులు.
వేరా ఇది? ఇది వేర్ పోర్షన్.
ఇక్కడ దాకా వస్తుంది సార్. 69, 68 బాగా.
వియర్ విడ్త్ ఎంత ఉంది? 605, 604, 606, 600. ఈ ప్రాజెక్ట్ అయినా గివే ప్రైవేట్ ల్యాండ్స్ అంటే దాని అర్థం ఇక్కడ ఉన్నట్లు లెక్క మనం, అంతేనా? ఇది ఒకటి ముక్కు ఉంది కదా, ఇక దీని లోపలికి కొద్ది మనం వస్తుంటే గీ ఉన్నది 616 అయింది.
ఇది బండ్ సార్, ట్యాంక్ బండ్ ఇది అంతా.
అదే ఇది బండి గీత ఉంది. దీని లోపల ఉన్నాయి నెంబర్లు అంటే గీయే ఉన్నాయి నెంబర్లు. 604, 5, 6, 7, 8 ఈ ఏరియా ఉంది.
కొంచెం లోపల.
ఈ 613 ఎవరు చూడాలి మరి? మొత్తం అటు ఇటు ఉండేది మరి కట్టకి ఇవతల అవతల ఉన్నట్ట సర్వే నెంబర్ ఇట్లా
కొద్దిగా పోయినట్టుంది సార్.
కలెక్టర్ గారితో ఏం చేస్తాను నేను చెప్తా, కలెక్టర్ గారు కూడా మాట్లాడతా. ఒక్క ఎకరం గుంట భూమి కూడా దీంట్లో ఆక్యుపై చేసుకోవడానికి ఛాన్స్ లేదు. గుంట ఎకరం కాదు, టోటల్ ఎంజాయ్మెంట్ సర్వే చేయాలి. మనం 150 చేసినాక 78 చేసి ఈ బండ్ స్టార్టింగ్ నుంచి ఈ రోడ్డును కూడా వెడల్పు చేయాలి.
అవును సార్.
బండ్స్ మెయిన్ రోడ్డు, ఆ రోడ్డుకు డాంబర్ రోడ్డుకు ఆర్డర్ రోడ్డుకు వెడల్పు చేసి 15-20 ఫీట్ రోడ్డు అక్కడ దాకా 15-20 ఫీట్ రోడ్డు ఇటు పక్క ఈడంగా వెళ్ళి అంటే ఈడంగా వెళ్ళి ఇట్లా వెళ్ళిపోవాలి అంత జనం. ఒక టూరిస్ట్ స్పాట్. ఆ ఏరియా నుంచి వచ్చేటోళ్ళు అందరూ కూడా ఈ బండి మీదకి రావాలి. సో మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నామా?
అవును సార్, అదే సార్.
570 సరేనా మరి?
570 సార్.
570 దీంట్లోకి వస్తుందా మొత్తం బయట?
ఇటు సార్, ఇటు సార్.
సో వీళ్ళు ఇంపార్టెంట్. ఇది ఉన్నారు కట్టలోపల ఉన్నారు కదా వీళ్ళంతా.
అవును సార్, బయట సార్.
ఎవరు?
605, 606, 607.
5 4 6 7.
4, 5, 6, 7 నోట్ చేసుకో. ఇది ఎట్లా ఇది నెంబరే ఉంది రోడ్డు.
దగ్గర రోడ్డు దగ్గరే ఉంది.
రోడ్ ఎన్ని ఫీట్లు ఉండాలి రోడ్డు?
ఇక్కడ సార్, ఈడ సార్, ఇగో ఈడ కలుస్తుంది సార్, దీనికి కలుస్తుంది సార్.
ఈ రోడ్డుకా?
అవును సార్, ఇంకా సార్ ఇక్కడ మిల్లు ఉంది కదా సార్, ఫంక్షన్ హాల్ ఉంది సార్, ఫంక్షన్ హాల్ రోడ్.
నేను రోడ్ ఫామ్ చేయి.